హలో హలో ఎవ్రీవన్, అంతా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు కొంచెం తెలుగులో మాట్లాడతాను. నచ్చినా నచ్చకపోయినా చేసేది ఏం లేదు. అంటే కాన్సెప్ట్ ఇంగ్లీష్లో చెప్తున్నాను. మరి తెలుగు మీడియం స్టూడెంట్స్ ఎవరైనా చూస్తున్నారో లేదో తెలియదు. ఎందుకంటే 97 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అందులో ఎవరు ఎవరు ఏంటి అనేటువంటి తెలియదు. మేబీ అదర్ స్కూల్స్ ఉండొచ్చు, లేదా నేను వర్క్ చేసేటువంటి స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు. ఏదేమైనా ఈ 10th class ఒకటి మీకు చాలా ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే స్కూల్లో ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది, అన్ని విషయాల్లో మీకు గైడ్ చేయాల్సి వస్తుంది. మీరు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. మోస్ట్లీ అంతా హై అంటే ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి ప్రయారిటైజ్ ఇస్తారు, వాళ్ళని ఎక్కువ ట్రైనప్ చేపిస్తారు, ర్యాంక్స్ కొడతారు. సో ఏదేమైనా సరే ఈ హాలిడేస్లో అయినా సరే, మీ 10th క్లాస్లో మీ ఫ్రీ టైంలో అయినా సరే టెక్స్ట్ బుక్ రీడింగ్ను అలవాటు చేసుకోండి. It is very very useful to you. Text book చదవకుండా ఓన్లీ మెటీరియల్ పైన డిపెండ్ అవుతాము, లేదంటే రన్నింగ్ నోట్ పైన డిపెండ్ అవుతాము, లేదంటే టీచర్ చెప్పేదానిపైన డిపెండ్ అవుతాము, లేదా మీ వీడియో చూసి కూడా మేము కొంచెం డిపెండ్ అవుతాము సార్ అంటే ఓకే, హ్యాపీనే. But make it habit reading the text book. It is very very useful to you. Class 8th and class 9thలో మీరు టెక్స్ట్ బుక్ చదివిండొచ్చు, చదవకపోయి ఉండొచ్చు, అది మీకు మాత్రమే తెలుస్తుంది. కానీ 10th క్లాస్లో మాత్రం టెక్స్ట్ బుక్ చదవండి, కాన్సెప్ట్ని అర్థం చేసుకోండి. కాన్సెప్ట్ చదువుతున్నప్పుడే కొన్ని క్వశ్చన్స్ మీకు మైండ్లో రన్ అవుతూ ఉంటాయి, వస్తాయి, డౌట్స్ వస్తాయి. వచ్చినటువంటి డౌట్ని అక్కడే రాసుకోవడము, లేదా ఒక పేపర్లో రాసుకొని నెక్స్ట్ డే స్కూల్కి వచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్తో లేదంటే మీ సబ్జెక్ట్ టీచర్తో డిస్కస్ చేయడం కానీ చేయడం వల్ల అది చాలా ఉపయోగపడుతుంది మీకు. అది అర్థం చేసుకోండి. లేదంటే అనుకోండి, ఓన్లీ మేము మెటీరియల్లో ఉన్నటివి చదువుతాము, లేదంటే మా సార్ చెప్పినటివి, మా సార్ ఇవి క్వశ్చన్ ఆన్సర్ నేర్చుకున్నారు అనేటువంటి ఆ సెట్ ఆఫ్ మైండ్ని కొంచెం తీసేయండి. అంటే ఓన్గా ఎప్పుడైతే మీరు మీ టెక్స్ట్ బుక్ చదువుతారో కాన్సెప్ట్ అనేది ఏంటి, అసలు ఏముంది ఈ కాన్సెప్ట్లో, ఏ సైంటిఫిక్ టర్మ్స్ ఉన్నాయి, ఏ ఇంపార్టెంట్ టర్మ్స్ అనేటివి ఉన్నాయి అనేది తెలుస్తుంది. ఆ సైంటిఫిక్ టర్మ్స్ యొక్క మీనింగ్ తెలుస్తుంది.
సో మీరు చదివి మీ టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసుకోవడం ద్వారా కానీ, లేదా ఒక నోట్బుక్లో రాసుకోవడం ద్వారా కానీ చేస్తే అది మీకే ఉపయోగపడుతుంది తప్ప ఎవరికి ఎలాంటి ఉపయోగం ఏమి ఉండదు. ప్లస్ మీరు నేర్చుకున్నటువంటిది మీ ఫ్రెండ్స్తో డిస్కస్ చేయడం వల్ల ఇద్దరూ బెనిఫిట్ అయ్యేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఇంకేముంది, ఇంకో మ్యాక్సిమం 1 మంత్లో ఫస్ట్ టర్మ్ అయిపోతుంది. మోస్ట్ ఆఫ్ the స్కూల్స్లో సిలబస్ ఎక్కువనే అయిపోయి ఉంటుంది. డిసెంబర్ లేదా నవంబర్ ఎండింగ్ లేదా డిసెంబర్ ఎండింగ్ అంతా అన్ని స్కూళ్ళలో సిలబస్ కంప్లీట్ చేస్తారు. ఈ క్రమంలో కొన్ని టాపిక్స్ బాగా ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కొన్ని టాపిక్స్ను వదిలేసినా వదిలేస్తారు, ఎందుకు అంత ఇంపార్టెంట్ కాదు, మనకి ఇప్పుడు అవసరం లేదు అనేటువంటి వే ఆఫ్ థింకింగ్ కూడా ఉంటుంది. అందుకాబట్టి మీరు టెక్స్ట్ బుక్ చదవండి. టెక్స్ట్ బుక్ చదివిన తర్వాత every concept after the chapter some question answers given, వాటికి ఆన్సర్ రాయడానికి ట్రై చేయండి. ఏది మీ మెటీరియల్లో చూడకుండా మీ మెటీరియల్లో మీరు ఎప్పుడైతే ఆన్సర్లు చెక్ చేస్తారో దానివల్ల మీకు పెద్ద ఉపయోగం లాంటిది ఏముండదు. క్వశ్చన్ చదవండి, ఆ క్వశ్చన్ ఏ కాన్సెప్ట్ కిందికి వస్తుందో చూడండి, ఆ కాన్సెప్ట్లో ఎక్కడ ఉందో చూడండి, ఆ క్వశ్చన్ అండర్లైన్ చేసుకోండి, అక్కడ ఆ క్వశ్చన్ నెంబర్ టిక్ చేసుకోండి, క్వశ్చన్ నెంబర్ 1 2 అనేటువంటిది. మోస్ట్లీ ఏంటంటే సబ్జెక్ట్ నేర్చుకోవడం అనేది కొంచెం ఈజీనే ఉంటుంది, కానీ దానికి అప్లికేషన్ చేసేటువంటి ఆ కెపాసిటీ అనేది కూడా మీకు చాలా చాలా అవసరం అవుతుంది. మరి టీచర్స్ ఎలా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నారు అంటే వన్ ఆఫ్ the కారణం పిల్లలకు బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి తాపత్రయం ఎక్కువ ఉంటుంది. సో దానికోసం ఏంటంటే కేవలం ఒక టెక్స్ట్ బుక్ మాత్రమే కాదు, సో మా దగ్గర కొన్ని రెఫరెన్స్ బుక్స్ ఉంటాయి. ఆ కాన్సెప్ట్ రిలేటెడ్గా ఇంకా ఏమైనా అదర్ టర్మ్స్ ఏమన్నా ఉన్నాయా చూస్తాము, ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ ఏమన్నా ఉందా చూస్తాము, అన్నింటినీ క్రోడీకరిస్తాం, అన్నీ మిక్స్ చేస్తాం. ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు మేము మీన్స్ అదే టీచర్లుగా చెప్పడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకోటి ఏంటంటే మీరు క్లాసెస్ కూడా చాలా జాగ్రత్తగా వినాలి. ఏదో ఆలోచిస్తూ ఏదో ఉండడం వల్ల పెద్ద ఉపయోగం లాంటిది ఏమి ఉండదు. ఏ కష్టపడినా ఈ చిన్న వయసులో మీరు అలవాటు చేసుకుంటే అది మీ హై I mean ఎక్కువ ఏజ్లో కూడా మీకే చాలా ఉపయోగం అవుతుంది.
ఏదో స్కూల్కి వస్తున్నాం, మధ్యాహ్నం తింటున్నాం, ఏదో సార్ రాస్తున్నారు బోర్డు పైన, సో అక్కడ చూస్తున్నాం, బోర్డుకి వెళ్ళి చూస్తున్నాం, ఇంకంతే చాలు మాకు అనేటువంటి ధోరణి అది ఎప్పటికీ పనికిరాదండి. ఎందుకంటే మీరు గ్రో అప్ చిల్డ్రన్, ఈ స్కూల్ లెవెల్ అయితే ప్రతి సబ్జెక్ట్ టీచరు నువ్వు అలా ఉండాలి, నువ్వు ఇలా ఉండాలి, అలా చదువుకోవాలి. ఈవెన్ ఇంట్లో మీ పేరెంట్స్ కూడా చెప్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు తింటున్నారో లేదో తెలియదు. సో మీరు అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని దానికి తగ్గట్టుగా మీరు మీ యొక్క ప్లాన్ చేసుకోండి. లేదా మీ స్కూల్లో మీ సబ్జెక్ట్ టీచర్స్ ఏ సబ్జెక్ట్ అయినా కానివ్వండి, ఇచ్చేటువంటి ఇన్స్ట్రక్షన్స్ని కరెక్ట్గా ఫాలో అవ్వండి. మీకు అంటూ ఒక ప్లాన్ ఉండాలి, లేదా వేరే వాళ్ళు చెప్పేటువంటి దాన్నైనా మీరు ఫాలో అవ్వాలి. మీకు మీ ఓన్ ప్లాన్ లేకుండా లేదా మీ స్కూల్లో టీచర్స్ చెప్పేటువంటి ప్లాన్ లేకుండా ఉన్నామంటే, ఏదో చదువుతున్నామంటే చదువుతున్నాం, స్కూల్కి పోతున్నాం అంటే పోతున్నాం, ఆ ఎగ్జామినేషన్ అప్పుడు చూద్దాంలే, ఏదో ఒక లెసన్ ఇస్తారు, చెప్తే ఒక 4-10 క్వశ్చన్లు ఇంపార్టెంట్ చెప్తారు, ఈ డయాగ్రామ్ నేర్చుకోండి, లేదంటే ఈ యాక్టివిటీ నేర్చుకోండి అని చెప్తారు. చాలు ఒక 8 మార్క్స్, ఒక 4 మార్కులు, ఒక 2 మార్కులు, నాకు 10-15 మార్కులు వస్తాయి, ఇంకా చాలు నాకు అనుకోకండి. మార్క్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మోస్ట్లీ ఇంపార్టెంట్ కెమిస్ట్రీ పెద్దగా అంత డిఫికల్టీగా ఉండకపోయినా స్కూల్ లెవెల్లో, కానీ ఫిజిక్స్లో మాత్రం కొంచెం అప్లికేషన్ మైండ్ ఉండాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఆల్రెడీ మీ స్కూల్లో లైట్ చాప్టర్ అయిపోయి ఉండొచ్చు. రిఫ్లెక్షన్, రిఫ్రాక్షన్, అందులో refractive indexes, problems regarding to convex mirror and convex sorry mirrors, lenses, power of lenses ఉన్నాయి. Then next వచ్చేటువంటి ఎలక్ట్రిసిటీ, కరెంట్ ఎలక్ట్రిసిటీ చాప్టర్లో చాలా అప్లికేషన్స్ ఉంటాయి. అంత ఈజీగా త్వరగా అర్థమవుతాయని లేదు. అవి రిలేటెడ్గా సర్క్యూట్ డయాగ్రామ్స్ ఇచ్చి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయమంటారు. ఇక్కడ కొంచెం మీరు నేర్చుకుంటే రేపు ఇంటర్మీడియట్కి వెళ్ళిన తర్వాత మీకు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మేము చదువుకున్నటువంటి రోజుల్లో ఇంత కేర్ తీసుకొని ఇంత ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పేటువంటి టీచర్లు ఉండేవాళ్ళు కాదు. ఏదో ఉన్నారు, వాళ్ళ సిలబస్ వాళ్ళు చూసుకొని ఆ టెక్స్ట్ బుక్లో ఏముందో ఆ టెక్స్ట్ బుక్ ఎక్స్ప్లెయిన్ చేసేసి ఇంకా ఆ మెటీరియల్లో టిక్ చేసుకోండి, లేదంటే టెక్స్ట్ బుక్లో టిక్ చేసుకోండి, ఈ డయాగ్రామ్స్ ప్రాక్టీస్ చేసుకోండి అనేటువంటి సిచ్యువేషను మాకున్నటువంటి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్ క్వశ్చన్స్ అనేవి చాలా తక్కువ ఉన్నాయి. మోస్ట్లీ మీకు అప్లికేషన్ బేస్డ్ క్వశ్చన్సే ఎక్కువ వస్తూ ఉన్నాయి.
కాబట్టి మీరు వాటికి మాత్రమే.